హలో అండి, welcome to MI stitching. నేనైతే ఫ్రంట్ షేప్స్ నీట్గా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలో కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఈజీ మెథడ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ షేప్స్ తీసుకున్న మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ని రెండిటిని ముడతలు లేకుండా జాయింట్ అయితే చేసేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న అడ్జస్ట్ అంటే వేస్ట్ క్లాత్నంతా తీసేసుకోండి. ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్నైతే మనము సెంటర్లోకి అంటే షోల్డర్ సెంటర్లోకి ఇలా మడత అయితే పెట్టేసుకోండి. ఇలా నీట్గా మడత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ షేప్ కోసము కింది వైపు 1 ఇంచి వరకు డాట్ అయితే పెట్టేసుకోండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ షేప్ కోసము పై వైపు అయితే 2.5 చూసుకోండి ఫ్రెండ్స్, 2.5 లెంత్ అయితే సరిపోతుంది. చెస్ట్ షేప్ కోసము 2.5 డాట్ నుంచి కింద 1 ఇంచు డాట్ పెట్టాం కదా, ఆ డాట్ వరకు ఇలా కొంచెం క్రాస్గా అయితే లైన్ డ్రా చేశాను. ఇప్పుడు క్లాత్ను ఓపెన్ చేసి రెండు మడతల మీద 1 ఇంచు పెట్టాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే మొత్తం చూసుకుంటే 2 అయితే ఉండాలి, కొంచెం తక్కువ ఉంది. ఖచ్చితంగా 2 ఉండేలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది ఏ షేప్ వారికైనా 2 సరిపోతుందా అంటే లేదు ఫ్రెండ్స్. వాళ్ళ చెస్ట్ షేప్ని బట్టి మనము 2, 2.5, 3 వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే చెస్ట్ షేపు బ్లౌజ్ పొడవును బట్టి ఇవైతే మారుతాయి. నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దారాల పట్టి వైపు మనము డాట్ అనేది కుట్టుకోవాలి కదా, ఈ డాట్ ఉన్న చివరి నుంచి అంటే ఉక్స్ పట్టి వైపు నుంచి ఇలా 2.5 ఇంచి వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి. మనము ఈ లైన్ డ్రా చేసిన దానిపైనే స్టిచ్చింగ్ అనేది చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మూడో డాట్, ఈ రెండిటికి సెంటర్లో చంక వైపుకి ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్. అంటే ఈ రెండిటికి దగ్గరికి రాకుండా కొంచెం దూరంగానే ఉండేటట్టు వేసుకోవాలి. ఎంతవరకు అంటే 4 ఇంచుల వరకు అయితే సెట్ అయిపోతుంది. బ్లౌజ్ పొడవును బట్టి 4.5 కూడా పెట్టుకోవచ్చు. నార్మల్ హైటు, నార్మల్గా చెస్ట్ ఉన్న వాళ్ళకి అయితే 2.5 హైటు, అలాగే చంక భాగం దగ్గర నుంచి వచ్చిన డాట్ 4 వరకు అయితే సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఈ మూడిటిని కలుపుకున్నాము అంటే ఫ్రంట్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ తర్వాత చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. మనము షేప్ పెంచుకోవడం వల్ల హైట్కి చెస్ట్ షేపు సూదిలాగా ఉంటుంది. అలా కాకుండా 2.5 పెట్టేసుకొని కింద మనము 2 ఇంచులు పెట్టాము అంటే చెస్ట్ షేప్ అనేది బాల్ టైపులో కుదురుతుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనము డ్రా చేసిన ప్రకారం అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా లెంత్ పై వైపు కింది వైపు మనము హోల్ చేసాం కదా, ఆ హోల్ అనేది ఆ స్టిచ్చింగ్ ఆ డాట్ పైన పడుతుందా లేదా అని చూసుకొని డాట్ అయితే వేసుకోండి. మనము కింద నుంచి తొక్కిచ్చేటప్పుడు డాట్ అంపటి పైకి రానిచ్చేటప్పుడు చివరికి రాణించండి. ఇప్పుడు మనము హుక్స్ పట్టి వైపు పెట్టుకున్న డాట్ ఉంది కదా, ఆ డాట్ని కూడా కొంచెము ఒక హాఫ్ ఇంచు కన్నా తక్కువతో తొక్కిచ్చి చివరికి వచ్చేసరికి లైట్గా సైడ్కి లాగేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకొని మనము చంక వైపు గీసిన డాట్ని కూడా ఇలా నీట్గా క్లాత్ని పట్టుకొని కింది వైపు కూడా cloth, lining cloth, main cloth రెండింటిని కొంచెము కింది వైపు నుంచి పట్టేసుకొని సైడ్కి అయితే ఆ కుట్టు వేసేసుకోండి. పట్టించేటప్పుడు ఎక్కువ తక్కువ లేకోకుండా నీట్గా పైనుంచి కొంచెం ఎక్కువ పెట్టేసుకొని చివరికి వచ్చేసరికి తక్కువగా తొక్కించుకోండి. షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ షేప్ అనేది చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. కింద అనేది నేను కప్పుగున పెట్టలేదు ఫ్రెండ్స్, నేను చూపిస్తాను చూడండి. కప్పుగున లేకోకుండా కింద చెస్ట్ షేప్ అయితే ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఈ క్లాత్ కూడా బర్స్ క్లాత్ అయితే కాదు ఫ్రెండ్స్, సాఫ్ట్ క్లాతే. నేను ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. ఇలా స్టిచ్ చేసాము అంటే ఫ్రంట్ షేప్ అనేది నీట్ చాలా అందంగా గుండ్రంగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్, టిప్స్ అండ్ ట్రిక్స్, కుచ్చుళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలాగే డౌట్ ఉంటే కామెంట్ చేయండి.